Good morning all. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను థాయిలాండ్ వీడియోస్ అయితే ఇంతవరకు అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. థాయిలాండ్లో మేము అతిపెద్ద బిల్డింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ నుంచి మేము ఇక్కడ మాల్కి అయితే రావడం జరిగింది. ఈ మాల్లో ప్రతి ఒక్క ఐటెం అనేది ఉందన్నమాట. ఫుడ్ కోర్టు, అలాగే మనం షాపింగ్ చేసుకోవడానికి గేమ్స్, అలాగే కారు, ఇవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా పెద్ద మాల్ ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీరు ఇలా అయినా సరే ఖచ్చితంగా ఈ మాల్ అనేది చూడొచ్చు. ఎందుకు నేను ఈ వీడియోస్ అన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను అంటే, నేను వెళ్ళాను అని గొప్పలు చెప్పుకోవడానికి కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు గొప్పలు చెప్పుకోవడం అన్నా ఒకరిని తక్కువ చేయడం అన్నా ఇష్టం ఉండదు. అలా చేసే వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. మనం గొప్పగా చెప్పుకునేంత మనుషులం కాదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే భూ ప్రపంచం మీద మనం మనుషులం మాత్రమే. మనం ఎంత సంపాదించినా, మనకెంత తెలివితేటలున్నా, మనకన్నా ఎంత తక్కువ వాళ్ళైనా, పేదవాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా సరే మనం రెస్పెక్ట్ చేయాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే మనం కొంచెం ఎదగగానే మనలో అహంకారం అనేది ఒకటి వస్తుంది. ఆ అహంకారం రాకుండా మనని మనం ఉంచుకున్నప్పుడే మన లైఫ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆనందంగా ఉండాలని ఆలోచిస్తాం, కానీ ఎదుటి వాళ్ళను ఆనందంగా ఉంచాలని ఎవ్వరు కూడా ఆలోచించరు. నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఆలోచన తప్ప ఇంకా వేరే ఏముండదు. ఆస్తిపాస్తులు అంటారా, ఒకరోజు మనం ఎక్కువ సంపాదించవచ్చు, ఒకవేళ సంపాదించింది మొత్తం కూడా పోవచ్చు. కానీ ఎప్పుడు మనిషి మనస్తత్వం అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి అనేది నా ఆలోచన. ఇక్కడ చూస్తున్నారు కదా, మాల్ అయితే ఇంత పెద్దగా ఉందన్నమాట. ఈ మాల్ చూసిన తర్వాత అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపించింది అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అందుకే ఈ వీడియో షూట్ చేసుకువచ్చి మీ అందరితో షేర్ చేస్తున్నాను. పైనుంచి ఇలా కిందికి చూస్తూ ఉంటే నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఎందుకు భయం వేసింది అంటే, ఇలా ఇంత పెద్ద మాల్ చూడడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. దాంతోపాటు భయం కూడా వేసింది. ఫస్ట్ టైం ఏది చూసినా కూడా కొంచెం మనకు భయంగా ఉంటుంది కదా. అలాగే పైనుంచి కిందికి చూసేటప్పుడు ఇంకా భయం వేసింది. ఇక్కడ మేము ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము అందరం ఫ్రూట్సే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే థాయిలాండ్లో ఎక్కువ సీ ఫుడ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు ఫ్రెండ్స్. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి మనం వచ్చాము అంటే ఫుడ్కి చాలా అంటే చాలా కష్టపడాలి. మెయిన్గా మేము కంపెనీ తరపు నుంచి వచ్చాము కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు. ఇక్కడ ఈ మాల్లోకి వచ్చాం కాబట్టి ఏదైనా తిని చూద్దాము అన్నట్టుగా ఇక్కడ మేము తినడం అయితే జరిగిందనమాట. ఇలా మేము ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. ఫ్రూట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఆనియన్స్, థాయిలాండ్లో ఆనియన్స్ అనేటివి ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్నీ స్ట్రాబెర్రీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. దాంతోపాటు మనకు మ్యాంగోస్ అవన్నీ ఇక్కడ పెట్టారు. అవే ఇక్కడ ప్రతి ఒక్కరం తీసుకొని తినడం అయితే జరిగింది. తిన్న తర్వాత మేము ఈ మాల్ అంతా మళ్ళీ ఒకసారి తిరిగి చూసి ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకున్న తర్వాత మేము కిందికైతే వచ్చేసాం. ఇలా మా జర్నీ అయితే ఈరోజు ఈ మాల్లో గడిచిపోయింది ఫ్రెండ్స్. రేపటి వీడియో మీ అందరితో మళ్ళీ నేను షేర్ చేస్తాను. అది చూసిన తర్వాత మీరు కూడా ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. సంధ్య మేడంతో ఈ జర్నీ చేయడం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మేడం నేను ఒక రూమ్లో ఉన్నాం కాబట్టి చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంది. సంధ్య మేడం నేను ఇద్దరం చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. దాంతోపాటు నేను ఈ విషయం గురించి ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఎదుటి వాళ్ళతో మెదిలే విధానం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం మనస్తత్వాన్ని బట్టే ఎదుటి వాళ్ళు కూడా రిసీవ్ చేసుకుంటారు. మనలో ప్రేమ గుణం ఉంటే కనుక ప్రతి ఒక్కరూ మనకి ప్రేమను పంచడానికి కూడా దొరుకుతారు అనేది నా ఆలోచన. మీ ఆలోచన ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా లైక్ చేయడం మర్చిపోకండి.